కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే తిరుమల తిరుపతి మొత్తం ఈ క్షేత్రం అంతా కూడా ప్రకృతికి కేర్ ఆఫ్ అడ్రస్. ఎన్నో రకాలైన విలువైనటువంటి జీవరాశులు, ఔషధాలు.
ఖచ్చితంగానే విలువైనటువంటి వృక్ష సంపద, ఔషధులు, అదేవిధంగా జంతుజాలం కూడా ఉందండి. ఈరోజు నా తిరుపతిలో చూసుకుంటే
ఇప్పుడు వీళ్ళందరూ ఇలా కన్స్ట్రక్ట్ చేయటం వల్ల వాటి యొక్క మనుగడకి ప్రమాదకరమే కదా.
వాటి ఆవాసాలను మనం కొట్టేస్తున్నాంగా. ఇప్పుడు ఒక జంతువు ఉందనుకోండి, దాని ఆవాసం ఏంటి? అయితే పుట్టలో లేకపోతే చెట్లు, అంతే కదా. వాటిని అవి కొట్టేస్తే అవి ఎక్కడికి పోతాయి? మిగతా అడవిలోకి పోవాలి.
అంతే.
ఆ అడవి ఎప్పుడు దాకా ఉంటుంది? ఈడ ఆశ తీరేదాకా ఉంటుంది. ఎందుకంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ల పేరుతోటి, అభివృద్ధి పేరుతోటి, భక్తుల సౌకర్యం అనే పేరుతోటి కొండని మొత్తం గుండు కొట్టేసి కాంక్రీట్ జంగల్ చేసేస్తున్నారు సార్.
అంతే కదా.
ఈ రోజున మనకి చక్రతీర్థం దగ్గర, శ్రీవారి మెట్టు దగ్గర చూస్తే కనుక అరుదైన జంతుజాలం ఉంది. ఈ రోజున గోల్డెన్ గెక్కోస్ అని చెప్పేసి ఉంటే బంగారు వర్ణపు బల్లులు, అవి చాలా అరుదైన జాతి.
అవి అక్కడే ఉంటాయి
అవి కొండపైన మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ జీవ అంతరించిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు.
వీళ్ళ వల్ల.
ఇది కాకుండా దేవాంగ పిల్లులు అంటారు, అవి అడవి ఉడతలు అని చెప్పి ఎంత ముద్దుగా ఉంటాయంటే అవి అడవి ఉడతల జాతి అక్కడే ఉంటుంది. మన తిరుమలలోనే శేషాచలంలో మాత్రమే కనిపిస్తాయి. ఇక పునుగు పిల్లల సంగతి మీకు తెలుసు, అవి ఇప్పటికే తగ్గిపోయినాయి. వాటిని ఉన్నాటితోనే టీటీడీ ఇది చేసుకుని కాపాడుకుంటూ ఏదో ఆ బోనుల్లో పెట్టేసి వాటి నుంచి వచ్చే అభిషేక తైలానికి వాడుతున్నారు పొడిని, పునుగు పొడి ఏదైతే ఉంటుందో దాన్ని. రేపు ఆ జాతి మొత్తం అంతరించిపోతే
ఇంకా మరి ప్లాస్టిక్ పెట్టుకోవాలి ఇక,
ప్లాస్టిక్ పెట్టుకుని చెప్పేసి ఏదో మమ అనిపించాలి.
అంతే.
స్వామివారి కైంకర్యాలకి అభిషేకంలో అత్యంత కీలకమైనది పునుగు తైలం. ఆ జాతి అంతరించిపోతుంది. ఈ దేవాంగ ఉడతలు, దేవాంగ పిల్లలు కావచ్చు, అడవి ఉడతలు కావచ్చు, లేకపోతే ఆ గెకోస్ కావచ్చు, ఎంత అందంగా ఉంటాయండి.
దానికి అంటే ఇక్కడ స్వామివారు కూడా దాన్ని ఎందుకు స్వీకరించారంటే వాటిని కాపాడండి అయ్యా, అవి చాలా ప్రకృతిలో కీలకమైనవి అని చెప్పడమే కదా దాని అంతరార్థం.
ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా మన దేవీ దేవతల అవతారాల్లో ప్రతి అవతారం వెనక ఒక్కొక్క జంతువుని పెట్టుకుని ఉండటానికి కారణం వీళ్ళు నడవలేక, లేకపోతే ఇంకో రకంగా వెహికల్స్ మెయింటైన్ చేయలేక కాదు.
సృష్టి
ఒకరోజు రావణాసురుడు లాంటి రాక్షసుడే పుష్పక విమానం మెయింటైన్ చేశాడు. దేవుళ్ళకు ఉండదా?
అంతే కదా.
దేవుళ్ళు ప్రతి జంతువు యొక్క ప్రాధాన్యతని మనిషికి గుర్తు చేయటం కోసం ప్రతి జంతువు పూజనీయమైందే. ఎందుకంటే దేవుణ్ణి పూజించేటప్పుడు దేవుడి వాహనం కూడా మనం పూజ చేస్తున్నట్టు.
అవును,
ప్రతి జంతువుని కూడా మనం ఆదరించదగిందే, పూజించదగింది అని మనకు తెలిసేలాగా చెప్పటం కోసం పెట్టిన వ్యవస్థ అది.
వాటిని గౌరవించుకోవాలి, వాటిని కాపాడుకోవాలనే తర్కం అది.
కాపాడుకోవాలి కదా. ఇప్పుడు గోమాతను సేవించాలి అని అన్నామంటే గోవుకి హారతలు ఇచ్చి కుంకుమలు పెట్టి వదిలేయటం కాదు, గోవుని శుద్ధి చేసుకోవాలి, పరిరక్షించుకోవాలి.
అదే ఆ మూర్ఖత్వంలో ఉన్నారు జనాలు. కానీ ఎక్కడ లాక్ అయిపోయినారంటే ఈ జీవరాశులు, లేదా ముఖ్యంగా గోవుని ఉదాహరణ తీసుకుంటే దాని చుట్టూ తిరిగి దానికి హారతిచ్చి భయపెట్టి దానికి కుంకుమ పెట్టేసి ఈ రకమైన వికృత పోకడల్లో ఉన్నారు. కానీ ఒరిజినల్గా మనకి పూర్వీకులు ఏం చెప్పారంటే ఆ గోవును కాపాడుకోవాలి, అది కదా ఇంటెన్షను.
లేదు కదా, అసలు ఏం జరగట్లేదండి.
రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ని పూజగా మార్చి తంతుగా మార్చేస్తారు.
అండ్ మోరోవర్ భక్తుల సౌలభ్యం కోసం కాటేజీలు కడుతున్నాం అంటున్నారు. భక్తుల సౌలభ్యం కోసం కట్టాలంటే నందకం లాంటిదో, కౌస్తుభం లాంటిదో, రాంబగీచా లాంటిదో కట్టండి, మేము తప్పు పట్టట్లా. కానీ అంబానీకి ఒక ఎకరం, అదానీకి ఒక ఎకరం, లేకపోతే కింగ్ ఫిషర్కి ఒక ఎకరం, దివీస్కి ఒక ఎకరం, ఈ స్వాములకు ఒక్కొక్కరికి ఒక్కొక్క అరెకరం ఇవన్నీ ఇచ్చేస్తూ ఉంటున్నారు కదా.
స్వాములకు ఒక ఎకరం. అక్కడ ఉన్నదెంత, ఈ పంచుతున్నది ఎంత?
పంచుతున్నది ఎంత? ఇప్పుడు విఐపి గెస్ట్ హౌస్లు కడుతున్నారండి. ఏ విఐపీలు వచ్చేది దేవుడి కోసమా దర్జాల కోసమా?
అంతే కదా, వాళ్ళకి దర్శనాలు ఇవ్వడమే ఎక్కువ.
దేవుడి కోసమేగా వచ్చేది. 1-2 రోజులేగా. ఆ 2 రోజులకి నువ్వు ఏసీ రూమ్లు అడ్జస్ట్ అవ్వలేవా? కొండపైన ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయిగా. నీకోసం ఒక పెద్ద ఎకరా విల్లా, ఎకరంలో ఉండే విల్లా కావాలా? ఇవన్నీ సామాన్య భక్తుడికి పనికొచ్చేవైనా పోనీ సామాన్య భక్తుడు ఉండగలిగేదని ఆన్లైన్ బుకింగ్ ఇస్తారనుకుందాం.
ఏదైతే భక్తుల సౌకర్యాల పేరిట చేస్తున్నారో ఆ భక్తులకు సౌకర్యం లేక
అది ఇప్పుడు భక్తుల సౌకర్యాల పేరిట ఒక 50 ఎకరాలు వీళ్ళందరికీ ఇచ్చేసారు అనుకుందామండి. సే ఫర్ ఎగ్జాంపుల్ 50 అంటే నాకు స్టాండర్డ్గా తెలియదు, 50 ఎకరాలు ఇచ్చేసారు అనుకుందాం. ఇదే 50 ఎకరాల్లో మల్టీ స్టోర్ బిల్డింగ్ కట్టేస్తే ఒక ప్లేస్లో 10 మంది ఉండే చోట 100 మందిని పెట్టొచ్చుగా. అప్పుడు ఇంకాస్త మంది ఎక్కువ మందికి అకామిడేషన్ ప్రొవైడ్ చేయొచ్చుగా.
అలాంటివి చేయం మేము.
అవి చెయ్యరు. అవి చేయకుండా ఉన్న అద్దె గదుల్ని మాత్రం 100 రూపాయల గదుల్ని 500 అంటారు, 500 గదుల్ని 2000 అంటారు, పెంచుకుంటా పోతూ ఉంటారు. మళ్ళీ ఏమన్నంటే భక్తులకి సౌలభ్యం కోసం, సేవ కోసం అంటారు. సామాన్య భక్తుల్ని మీరు దోచుకుంటున్నారు, సామాన్య భక్తుల్ని మీరు హింస పెడుతున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక కాంక్రీట్ జంగల్గా మారుస్తున్నారు తప్ప కొండ పవిత్రతని, స్వామివారి గొప్పతనాన్ని ఏమాత్రం కాపాడట్లేదు వీళ్ళు.